విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో A1TV తెలుగు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం క్యాలెండర్ను జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీనివాసరావు ఆవిష్కరణ చేశారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో నాకు మంచి పేరు రావడానికి కారణం A one TV Telugu news అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు, A one TV reporter Shankararao పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు A1TV క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అలాగే ఈ కొత్త సంవత్సరం సందర్భంగా A1TV ప్రేక్షకులకి అలాగే యాజమాన్యానికి మా అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే A1TV first Janasena పార్టీకి మా చీపురుపల్లి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా, కబ్జాలున్నా ముందుగుండా అన్నీ కూడా ప్రచారాలు బయటకు తీసుకొచ్చి అక్రమాలు బయట పెట్టిన A1TV యాజమాన్యానికి అలాగే టీవీలో చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ, అలాగే ఆ ప్రేక్షకులకు కూడా అభినందనలు తెలుపుతూ, ఇలాగే A1TV ఇంకా ఉన్న స్థాయికి వెళ్ళి ఎక్కడ ఏం జరిగినా ముందుండి అక్రమాలు బయటపెట్టిన యాజమాన్యం కానీ A1 టీవీకి కానీ, అలాగే ఇక్కడ సమస్యలు కానీ ఎక్కడున్నా ఏ సమస్య అయినా బయటికి తీసుకొచ్చి ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చానంటే A1TV నన్ను ఈ స్థాయిలో ఉంచిందంటే ప్రతిదీ కూడా మాకు వేసి ఏ సమస్య ఉన్నా ముందుకు తీసుకొచ్చి మళ్ళీ నాకు మంచి పేరు వచ్చే విధంగా ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే అది A1TV అనేసి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఆ స్థాయిలో నాకు సపోర్ట్ చేసిన A1TV యాజమాన్యానికి అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య.